హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్న పిల్లలకైతే స్కూల్స్ లేవు కదా, మా వారు కూడా కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి ఆయన కూడా ఇంట్లో ఉన్నారనమాట. అందరు ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి దోశలు అయితే చేద్దామని చెప్పేసి పిండి పక్కకు పెట్టేసుకున్నాను. పల్లీలు అయిపోయింటే పల్లీలు వేపుకున్నాను. కొబ్బరి పచ్చడి చేస్తానంటే మా పిల్లలేమో వద్దు, చింతపండు చట్నీ కావాలనిందనమాట మా పెద్ద పాప. మొన్న మా వారు వస్తూ వస్తూ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారనమాట. మీరు ఇంకా అలాగే పెట్ గోధుమలు కూడా తీసుకొని వచ్చారండి నాలుగు కిలోలు. ఇంకా నేనైతే టిఫిన్ చేయడానికి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. మా పిల్లలైతే మమ్మీ ఇంట్లో ఉన్నాం కదా, నాకు ఎగ్ దోశ తినాలనిపించిందని మా పెద్ద పాప అడిగిందనమాట. మా పాపకి ఎగ్ రెసిపీస్ అంటే చాలా ఇష్టం అండి. నాన్ వెజ్లో ఏం తినదు కానీ ఎగ్స్ అయితే బాగా తింటుంది అనమాట. నేనైతే టిఫిన్ చేసేస్తుంటే మా వారు పిల్లల కోసము ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టారు. పుచ్చకాయ, పైనాపిల్ అవన్నీ కట్ చేసి పెట్టారనమాట. ఇంకా పిల్లలైతే ఒకరి తర్వాత ఒకరు అందరు తినేసిన తర్వాత లాస్ట్లో నేనైతే టిఫిన్ వేసేసుకొని తిన్నానమాట. నాకు ఇలా వేసుకోవడం కంటే ఎగ్ దోశ మామూలు ఆమ్లెట్ వేసుకుంటాం కదా పైన, ఫస్ట్ చూపించాను కదా, అలా వేసుకుంటేనే ఇష్టం అనమాట. ఇంక నేను టిఫిన్ చేసిన తర్వాత మా వారికి హెల్త్ బాగాలేదని తెలిసిన అన్నయ్య వాళ్ళు చూడటానికి వస్తాము అని చెప్పి వచ్చారనమాట. ఇంక వాళ్ళు వస్తున్నారంటే మనం ఇల్లు ఎలా పడితే అలా పెట్టుకోలేం కదా. నేనైతే మొత్తం బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేసేద్దాము, వచ్చిన వాళ్ళు చూడడానికి బాగాలేదు అని బెడ్షీట్స్ అయితే చేంజ్ చేసేస్తున్నాను. ఇంకా లివింగ్ ఏరియాలో సోఫా కవర్స్, దివానా కవర్స్ అవన్నీ అయితే తీసేస్తున్నాను అనమాట. మా వారైతే పిల్లో కవర్స్ అవన్నీ చేంజ్ చేసి చేయడానికి హెల్ప్ చేశారు. ఇంకా బెడ్షీట్ వేసిన తర్వాత మా పెద్ద మా చిన్న పాప అయితే పిల్లోస్ అన్నీ సెట్ చేస్తుందన్నమాట. మా పెద్ద పాప పని చేయంటే పని దొంగ కానండి, మా చిన్న పాప తనకు చేతనయ్యింది, తను చేయగలిగేటివన్నీ నాకు బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అంటే ఏమన్నా కట్ ఫ్రిడ్జ్లో నుంచి ఏమన్నా తీసుకురా అమ్మ, వాటర్ తెచ్చివ్వు, పలానా చోట ఉన్నాయి అవి తీసుకొచ్చివ్వు అంటే బాగా మాటింటుంది అనమాట. ఇవి సోఫా కవర్స్ తనకి తీయడానికి రాలేదు, సరేలే అని చెప్పేసి నేను తీసి చేంజ్ చేసేసాను. ఇంకా వాళ్ళైతే వచ్చేసారండి. నేనైతే ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి వచ్చేసాను. అక్క అయితే టీవీ చూసుకుంటూ కూర్చుంది. మా వారు అన్న వచ్చేసి బయటికి నాన్ వెజ్ తీసుకురావడానికి వెళ్ళారనమాట. అలాగే మనకు అదే మాకు కొంచెం కూల్ డ్రింక్స్, వాళ్ళకి నాన్ వెజ్ అవన్నీ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా రాగానే మా వారైతే వంటకి స్టార్ట్ చేసేసారనమాట. అంటే కర్రీస్ నాన్ వెజ్ నేను ఎప్పుడు చెయ్యనండి. అందులోనూ మటన్ తెచ్చారు, తలకాయ కూర కొంచెము, మటన్ కర్రీ మటన్ కొంచెము తెచ్చారనమాట. ఆ రెండింటికి పెట్టేశారు ఒకటేసారి. నేనైతే బియ్యం కడిగేసి రైస్కి పెట్టేశాను. ఇంకా మా వారైతే చేస్తూ ఉన్నారు, నేను అన్నీ హెల్ప్ చేస్తున్నాను అనమాట. అంటే ఆనియన్స్ అవి కట్ చేసి వేయడము, మసాలాలు వేయడము అవన్నీ చేస్తున్నాను. ఇంకా పెట్టేసి కుక్కర్లో అయితే రెండు విజిల్స్ వచ్చే వరకు చూసుకోమని చెప్పారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత నేనైతే జొన్న రొట్టె చేశానండి. యాక్చువల్గా చపాతీ చేద్దాము అని అనుకున్నాను, లేదా కలర్ రైస్ చేద్దాము అనుకుంటే మా వారుండి కలర్ రైస్ చపాతీలు ఎప్పుడు చేస్తూనే ఉంటారులే, జొన్న రొట్టె చెయ్యి, నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది అంటే నేనైతే జొన్న రొట్టెలు చేశాను అనమాట. ఇంకా మా వైట్ రైసు, జొన్న రొట్టెలు, అలాగే తలకాయ కూర, మటన్ కర్రీ సరిపోయిందనమాట. మా పెద్ద పాప నాన్ వెజ్ తినడం మానేసిందండి. చికెన్ కూడా తినట్లేదు ఈ మధ్యన. సో ఇంకా పాప ఏం తినట్లేదని వాళ్ళ నాన్న అయితే, అదే మా వారైతే ఎగ్ రైస్ చేసి ఇస్తున్నారనమాట. మా పెద్ద పాపకి మా హస్బెండ్ చేసిన ఎగ్ రైస్ అయితే చాలా ఇష్టం అండి. నేను చేస్తానంటే వద్దంటది. వాళ్ళ డాడీ ఉంటే కంపల్సరీగా వాళ్ళ డాడీతోనే చేయించుకుంటుంది అనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళైతే బయలుదేరిపోతుంటే మనకు అదే మా ఇంటి దగ్గర మాకు మునగ చెట్టు, కరివేపాకు చెట్టు వేసాం కదండి. అన్న వాళ్ళు ఉండి మునగ చెట్టు మునగాకు కావాలి తిక్క తీసివ్వు అంటే మా వారైతే తీసిస్తున్నారనమాట. మాకు కూడా చెప్పారనమాట అన్న వాళ్ళు, అన్న ప్రతి కర్రీలోకి వాడుకోనన్నా వాడుకోమ్మా, బయట డబ్బులు పెట్టి కొంటుంటే కూడా మనకు దొరకట్లేదు, మంచిగా ఇంట్లోనే వేసుకున్నారు కదా, ప్రతి దాంట్లోకి వెయ్యు, నాన్ వెజ్ వెజ్ అనేం కాదు, ఎదిగే పిల్లలకి, మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, మోకాళ్ళ నొప్పులకి వాటికి బాగా పనిచేస్తుంది అని చెప్పారనమాట. మా వారు కూడా ఉండి సరే నువ్వు కూడా నీకు కూడా కావాలా అంటే కొన్ని కొంచెం తీసిచ్చారు. దాన్ని అయితే నేను ఈరోజు పౌడర్ చేద్దాం అనుకుంటున్నాను. నిన్నంతా బిజీ బిజీ అయిపోయింది కదా, తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక వాళ్ళు వెళ్ళంగానే ఇల్లు అయితే ఈ రకంగా తయారు చేసేసినారనమాట మా మా పిల్లలు. ఎంత నీట్గా పెడదామన్నా కూడా చెత్త చేస్తూనే ఉంటారండి. ఆ లోపల మా పెద్ద పాపకైతే డ్యాన్స్ క్లాస్కి టైం అయింది. మొన్న గోధుమలు తెచ్చారని చెప్పాను కదా, దాంట్లోకి కొన్ని రాగులేసి కలిపిచ్చానమాట. మా వారికి పిండి పట్టించుకోరండి వచ్చేటప్పుడు అని చెప్పేసి మా పెద్ద పాపని డ్యాన్స్ క్లాస్లో వదిలిపెట్టి మా వారు వచ్చేటప్పుడు పిండి అయితే పట్టించుకొచ్చారు. ఇంకా రాగానే కొంచెం టీ పెట్టు అంటే ఆయనకు టీ అయితే పెట్టించేసాను. మధ్యాహ్నము వాళ్ళ కోసం జ్యూస్ కూడా తీసుకు అదే మాజా కూడా తీసుకొచ్చారండి. అది మా పిల్లలంతా తాగి కొంచెం పెట్టేశారనమాట. వస్తూ వస్తూ నేరేడు పళ్ళు కూడా తీసుకొచ్చారు, సీజనల్ ఫ్రూట్స్ కదా అని చెప్పేసి. నాకైతే చాలా ఇష్టం అనమాట నేరేడు పళ్ళు. మీలో ఎంతమందికి నేరేడు పళ్ళు అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే లాస్ట్ కొంచెం ఉంచారు జ్యూస్, సరేలే నో నోరంతా ఎండిపోతుందని చెప్పేసి ఈ జ్యూస్ అయితే తాగేసాను అనమాట. మన ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే ఆ వంటలు ఏం చేసుకుంటాము ఏంటి ఆ టెన్షను, ఇల్లు నీట్గా పెట్టుకోవాలని ఇలా రకరకాల టెన్షన్స్ ఉంటాయి కదండి ఆడవాళ్ళకైతే. మగవాళ్ళైతే బిందాస్గా ఉంటారు. మా డే అయితే నిన్న ఇలా జరిగిపోయింది అన్నమాట.